Gorintaku gorintaku అని ఇల్లంపడి ఇల్లంపడి అంతా తిరిగి కొంచెం మీ చెట్టుకి గోరింటాకు కోసుకోవచ్చా కోసుకోవచ్చా అని అడిగేదాన్ని. ఇప్పుడు చూడండి గోరింటాకు అట్లానే సేమ్ కోసుకొచ్చాను నేను, మండలతో సహా కోసుకొచ్చాను. నిజంగా గోరింటాకు అంటే ఆడపిల్లలకు చాలా ఇష్టం. అంతే, మంచి మొగుడు రావాలని, బాగా పడితే మంచి మొగుడు వస్తాడని. అదే మా అమ్మాయిలకి కాళ్ళు చేతులకి అందరూ నలుగురు పెట్టుకోవాలని. కానీ మా పాపకి, మూడో పాపకి కాస్త లైట్గా జ్వరం వచ్చింది, దగ్గు జలుబు జ్వరం ఉంది. మండలతో సహా కోసుకొచ్చాను. అంటే మళ్ళీ వస్తాయని ఆ ఓనర్ కూడా కోసిచ్చిందిలే, నా తప్పు లేకుండా. ఇవన్నీ ఒలిసి దీంట్లో వేద్దాం. మిక్సీ పట్టినాక పెట్టుకున్నాక పండినాక చెప్తాను మీకు. పెట్టాను ఏంటంటే ఎర్రగా పండింది అంటే natural henna, అందుకే. ఓకే ఓకే.
4వ తారీఖు అక్టోబరు గోరింటా పెట్టుకుంటున్నాము.
ఉండు, సరి చేస్తున్నాను.
మా అమ్మాయిల ముగ్గురికి, నాకు తలకు కూడా పెట్టుకుంటే natural henna గా అవుతుంది.
హ్యాండ్ చూపించు.
ఈ గోరింటాకు మా ఇంటి ఎదురే ఉందన్నమాట. ఆంటీ అడిగితే కోసుకోమంది, అన్నీ కలిసి వచ్చినాయి, అందుకే పెట్టుకొని దసరా సందర్భంలో హాలిడేస్లో పెట్టుకున్నాము.
ఆ, బాగుంది.
సూపర్గా పండిద్ది అనమాట. ఈ video మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. అంటే గోరింటాకే మంచిదని న్యాచురల్గా అని నేను పెట్టుకుంటాను ఎక్కువగా, లేదా mehndi పెట్టుకొని 10 రూపీస్ ప్యాకెట్ తెచ్చుకొని పెట్టుకుంటూ ఉంటాను.
గోరింటాకు కంప్లీట్ అయింది నాది.
నాకైతే బాగా నచ్చింది ఇది.
ఓకే.
మనం ఎన్నో అనుకుంటాము కానీ దేవుడు అనుకునేది వేరండి. అదే లక్కీగా
పర్పి హ్యాండ్ ఏది?
మనం ఏదో అనుకుంటే అదే దేవుడు మనకిస్తాడని నేను mehndi తెచ్చుకొని పెట్టుకుందాం అనుకున్నా కానీ గోరింటాకే దొరికింది. అసలు చాలా గ్రేట్.